కృష్ణా జిల్లా Gudivada DSP P Srikanth city news Telugu ప్రతినిధితో మాట్లాడుతూ పోలింగ్ రోజున సహకరించినట్లుగానే జూన్ 4న జరగబోయే కౌంటింగ్ తర్వాత ఇరు పార్టీల రాజకీయ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు పోలీస్ సిబ్బందికి పూర్తిగా సహకరించాలని, ఉద్దేశపూర్వకంగా రెచ్చగొట్టి శాంతి భద్రతలకు విఘాతం కలిగించే వారిని ఎట్టి పరిస్థితుల్లో ఉపేక్షించబోమని తెలిపారు. చట్టాన్ని ధిక్కరించినా ఎవరైనా ప్రవర్తిస్తే కేసులు, బైండోవర్లు, రౌడీ షీట్స్ ఓపెన్ చేస్తామని తెలియజేశారు. తద్వారా వారి లైఫ్ ఇబ్బందులు పడుతుందని తెలిపారు. పోలీసు పికెట్స్, మొబైల్ పెట్రోలింగ్ ఏర్పాటు చేశామని, పెట్రోల్ బంకులలో లూజ్ పెట్రోల్ అమ్మకూడదని కలెక్టర్ ఉత్తర్వులు జారీ చేశారు. తూచా తప్పకుండా పెట్రోల్ బంకు వారు అమలు చేయాలని, ప్రజలందరూ భావోద్వేగానికి పోకూడదని, గెలుపు ఓటములు సహజమని ప్రతి ఒక్కరూ పోలీసు వారికి సహకరించాలని విజ్ఞప్తి చేశారు.
గుడివాడ ప్రజలకు మా నమస్కారాలు. గుడివాడ పట్టణంలో గుడివాడ అసెంబ్లీ నియోజకవర్గ పరిధిలో మే 13న జరిగిన అసెంబ్లీ ఎలక్షన్స్, పార్లమెంట్ ఎలక్షన్ సందర్భంగా ప్రజలందరూ శాంతియుతంగా ఎవరి ఓటు వాళ్ళు వేసుకున్నారు. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా నాయకులు కూడా సహకరించారు. ఇదే విధంగా జూన్ 4న కౌంటింగ్ జరుగుతున్నది. ఆ సందర్భంగా తర్వాత కౌంటింగ్స్ అయిన తర్వాత కూడా ప్రజలు, నాయకులు అందరూ కూడా శాంతియుతంగా మెలగవలసిందిగా కోరుచున్నాము. మనకి ఈ రోజు నుంచి ఇంకా జూన్ 4 వరకు 14 రోజులు సమయం ఉన్నది. మనమందరం కూడా శాంతియుతంగా ఉండాలి. మన ఎలక్షన్ తర్వాత, కౌంటింగ్ తర్వాత ఎలాంటి సంఘటన జరగకుండా మన పోలీస్ శాఖ తరపున కూడా ఏర్పాటు చేయడం జరుగుతున్నది. మేము ప్రజలందరికీ కూడా ఒక విజ్ఞప్తి చేస్తున్నాము. రాజకీయ పార్టీ నాయకులకు కూడా నా యొక్క విన్నపము, నా యొక్క కోరిక ఏంటంటే ప్రజలందరూ కూడా శాంతియుతంగా ఉండాలి. గెలుపు ఓటములు అనేది సహజము. అంతేగాని దాని పరంగా మనము చట్టాన్ని వ్యతిరేకించడం అనేది చాలా అసంబద్ధము. కాబట్టి ప్రజలందరూ కూడా కోరడం ఏమంటే, ఎలక్షన్లు ఈ 14 రోజులు కౌంటింగ్ వచ్చేంత వరకు కూడా మన అసెంబ్లీ పరిధిలో ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఉండడానికి పోలీస్ పికెట్లు ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే పెట్రోలింగ్, మొబైల్ పెట్రోలింగ్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. తర్వాత మన పెట్రోల్ బంకులలో లూజుగా పెట్రోల్ అమ్మకుండా కూడా కలెక్టర్ గారు మనకి ఉత్తర్వులు ఇవ్వడం జరిగింది. అలాగే బాణసంచ అలాంటివి కాల్చకుండా కూడా కలెక్టర్ గారు మనకి ఉత్తర్వులు ఇవ్వడం జరిగింది. కాబట్టి ప్రజలందరూ కూడా ఈ ఎలక్షన్స్ కౌంటింగ్ తర్వాత వారు భావోద్వేగాలకు పోకుండా శాంతియుతంగా ఉండి మన గుడివాడ పట్టణాన్ని మంచి పట్టణంగా ఉంచుతారని ఆశిస్తూ ప్రజలందరికీ కూడా నా యొక్క కోరిక, మీరు ఎలాంటి గొడవలకు పోవద్దండి. ఎలక్షన్ గొడవలలో వెళ్తే ఆ కేసులు మీకు లైఫ్.
ఏలూరు జిల్లా చింతలపూడి పట్టణ ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో వాసవి కన్యకా మహేశ్వరి అమ్మవారి జన్మదినం సందర్భంగా చింతలపూడి పట్టణంలో వాసవి అమ్మవారిని పంచామృత అభిషేకాలతో కలసములతో ఘనంగా ఊరేగింపు నిర్వహించిన అనంతరం పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో వజ్రం శేఖర్, కొనకల్ల ప్రసాదు, జలిపల్లి ప్రసాదు, చావ శ్రీనివాసు, కొనకల్ల సురేషు, ఆర్యవైశ్య మహిళలు ప్రముఖులు పాల్గొన్నారు. ఏలూరు జిల్లాలో జూన్ నెల 4వ తేదీన జరిగే ఓటర్ లెక్కింపు సందర్భంగా సిఆర్ రెడ్డి ఇంజనీరింగ్ కాలేజీలో ఈవీఎంలను భద్రపరిచిన స్ట్రాంగ్ రూమ్లు భద్రతా చర్యలు ఈ రోజు ఏలూరు జిల్లా కలెక్టర్ ప్రసన్న వెంకటేష్, జిల్లా ఎస్పీ మేరీ ప్రశాంతి పరిశీలించారు. కౌంటింగ్ సందర్భంగా పటిష్టమైన మూడంచెల భద్రత నడుమ బ్యాలెట్స్ ను బాక్సుల్ని స్ట్రాంగ్ రూమ్ లో భద్రపరిచినట్లు తెలియజేశారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడారు. 24 గంటల పోలీసులు, కేంద్ర సాయుధ బలగాలతో బందోబస్తు, అదేవిధంగా సీసీ కెమెరాలు నిరంతర పర్యవేక్షణ ఉండాలని తెలియజేశారు. కౌంటింగ్ ప్రక్రియ పూర్తయ్యే వరకు నిరంతరం అప్రమత్తంగా ఉంటూ సమర్థవంతంగా విధులు నిర్వహించాలని కోరారు.
చింతలపూడి మండలం తమ్మిలేరు రిజర్వాయర్ వద్ద కొలువై ఉన్న ఉప్పలమ్మ, ఎల్లమ్మ, చెన్నకేశవుల దేవుళ్ల ఉత్సవాలు జరుగుతున్నవి. భక్తులు వందలాది సంఖ్యలో పాల్గొని ఉత్సవాలను విజయవంతం చేశారు. ఈ కార్యక్రమంలో కారంపూడి పీఠాధిపతులు మరియు పూజారి అంచనరావు తదితరులు పాల్గొన్నారు. ఏలూరు జిల్లా చింతలపూడి మండలం దేశవరం గ్రామంలో ఆర్ఎఫ్ఎస్ స్వచ్ఛంద సేవా సంస్థ ఆధ్వర్యంలో పిల్లలకు ఆటల పోటీ నిర్వహించడం జరిగింది. ఆర్ఎఫ్ఎస్ స్వచ్ఛంద సేవా కార్యక్రమంలో భాగంగా ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ పిల్లలకు ఆటలు నిర్వహించి అందులో గెలిచిన వారికి బహుమతులు అందజేశారు. కార్యక్రమంలో రవితో పాటు తమ టీం సభ్యులు కూడా పాల్గొన్నారు.
అరే రే అరే పిల్లలు, ఒకసారి ఇటు చూడండి. నా ఇంకా గ్లాస్ ఇక్కడ పెట్టింది, ఇది మీరు దీన్ని ఊదాలన్నమాట.
ఊరి ఎక్కడికి వెళ్తే ఎన్ని పప్ప మాకే.
ఇది దీని లోపలికి దీంట్లోకి ఊదారనుకో, ఇది మీకే, ఓకేనా?
రెండు మాకే. ఒకటా రెండా?
ఒకటి ఇంకా పెడతాం ఇది అయిపోయిన తర్వాత.
అన్ని దాటి ముందుకు వెళ్ళిపోతే
ఇది దాటి దీంట్లోకి వచ్చింది అనుకో, ఇది ఇచ్చేసేస్తాం మీకు, సరేనా? ఇంకా కొద్దిగా స్పీడ్గా.
ఏలూరు జిల్లా ద్వారకా తిరుమల శ్రీ శ్రీ వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాల్లో భాగంగా మంగళవారం ఉదయం హనుమాన్ వాహనంపై శ్రీవారిని ఆలయ అధికారులు పురవీధుల్లో ఊరేగించారు. శ్రీవారిని పురవీధుల్లో మేళతాళాలతో కండ్ల పండగగా భక్తుల ఆశీర్వాదాలు ఆనందకరంగా సాగింది. ఈ కార్యక్రమాన్ని వైఖానస ఆగమ రీతిలో పాంచాహ్నిక దీక్షతో శ్రీవారి బ్రహ్మోత్సవాలు గత 3 రోజులుగా శోభాయమానంగా జరుగుతూ ఉన్నాయి. అర్చకులు, పండితులు, సిబ్బందితో ఆలయ ఈవో త్రినాథరావు వేండ్ర పర్యవేక్షణలో విజయవంతంగా జరుగుతుందని తెలియజేశారు. 22వ తేదీన జరిగే స్వామివారి నిత్య కళ్యాణ మండప ఆవరణను పుష్ప మాలికలతో నయనందనంగా అలంకరించారు. మండపంలో ఏర్పాటు చేసిన ప్రత్యేక వేదికను మామిడి తోరణాలతో, అదేవిధంగా పరిసర ప్రాంతాల్లో విద్యుత్ దీపాలంకరణతో భక్తుల్ని ఆకట్టుకునేలా శోభాయమానంగా అలంకరించారు.
ఓట్ల లెక్కింపు కేంద్రాలలో ఈసీఐ మార్గదర్శకాల మేరకు అధికారులు ఏర్పాట్లు చేయాలని జిల్లా ఎన్నికల అధికారి కలెక్టర్ పి రంజిత్ బాషా తెలిపారు. బాపట్ల ఇంజనీరింగ్ కళాశాలలో ఏర్పాటు చేసిన స్ట్రాంగ్ రూములను జిల్లా ఎన్నికల అధికారి రంజిత్ బాషా, జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్ కలిసి మంగళవారం పరిశీలించారు. స్ట్రాంగ్ రూముల వద్ద ఓట్ల లెక్కింపు పూర్తయ్యే వరకు పటిష్టమైన భద్రత కొనసాగాలని సూచించడం జరిగింది. ఓట్ల లెక్కింపు కేంద్రాలకు 6 నియోజకవర్గాలలో పోటీ చేసిన అభ్యర్థులు, వారి ఏజెంట్లు వచ్చేందుకు మార్గాలు ఏర్పాటు చేయాలని తెలియజేశారు. ఓట్ల లెక్కింపు కేంద్రానికి కొంత దూరంలో వాహనాల పార్కింగ్ స్థలం ఎంపిక చేయాలని ఎస్పీకి సూచించారు. మూడంచెల భద్రతపై అధికారులు అప్రమత్తంగా ఉండాలని ఆయన పలు సూచనలు చేశారు. ఆయన వెంట జిల్లా సంయుక్త కలెక్టర్ సిహెచ్ శ్రీధర్, అదనపు ఎస్పీ విఠలేశ్వరరావు, జిల్లా రెవెన్యూ అధికారి సిహెచ్ సత్యబాబు, ఆర్డీఓ జి రవీందర్, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
ఎవరికైతే ఎక్కువ మంది ఉన్నారో they are trying to overpower.
వచ్చేసిందా?
టేబుల్స్ అవి తీసుకెళ్తారేమో కొంచెం ఇదొకటి
ఇది మీరు లాస్ట్ మీరు ఉండండి. మీరు
Saint Ann's College of Engineering and Technology చీరాలలో AP engineering common entrance test పరీక్షలు ఈ నెల 16 నుంచి నిర్వహిస్తున్నట్లు కళాశాల సెక్రటరీ వనామ రామకృష్ణారావు మరియు కరస్పాండెంట్ శ్రీమంతుల లక్ష్మణరావు తెలిపారు. Andhra Pradesh State Council of Higher Education వారి ఆధ్వర్యంలో జేఎన్టీయూ కాకినాడ వారి పర్యవేక్షణలో నిర్వహిస్తున్న ఇంజనీరింగ్ కామన్ ఎంట్రన్స్ టెస్ట్ 2024 కళాశాలలోని టీసీఎస్ అయాన్ సెంటర్ నందు ఈ నెల 16 నుంచి 23వ తేదీ వరకు నిర్వహిస్తున్నారు. ఈ రోజు ఉదయం 250 మందికి గాను 239 మంది, సాయంత్రం 250 మందికి గాను 245 మంది, మొత్తం 500 మందికి గాను 484 మంది అభ్యర్థులు హాజరయ్యారు. ఈ పరీక్షకు హాజరైన అభ్యర్థులకు మరియు వారికి తోడుగా వచ్చిన సహాయకులకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా కళాశాల యాజమాన్యం తగిన ఏర్పాట్లు చేసింది. బాపట్ల జిల్లా వేటపాలెం మండలం కటారివారి పాలనకి చెందిన మత్స్యకారుడు బాలాజీ, ఇతనికి వయసు 55 సంవత్సరాలు. బీచ్ రోడ్ లో ఉన్న రహదారి విభాజిని బైకుపై వస్తూ పొరపాటున అదుపు తప్పి అక్కడికక్కడే దుర్మరణం చెందాడు. చీరాల ప్రభుత్వ వైద్యశాలలో ఉన్న ఆయన మృతదేహాన్ని చీరాల కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఆమంచి కృష్ణమోహన్ సందర్శించారు.
కూతురు ఒక అమ్మాయి అయితే సీను ఇద్దరు సీను వాళ్ళ తమ్ముడు కొడుకు ఇద్దరు సీను మా అక్కయ్య కదా, వాళ్ళ అమ్మ మా అక్క కొడుకులే కదండి. అక్క మనవరాలు ఈ అమ్మాయి పెద్ద అమ్మాయి, నాగమ్మాయి కొంచెం చిన్న అమ్మాయి, వాళ్ళిద్దరు.
మంగళవారం జిల్లా కలెక్టర్ మరియు జిల్లా ఎన్నికల అధికారి శ్రీకేష్ లత్కర్ జిల్లా ఎస్పీ మల్లికా గార్గ్తో కలిసి నర్సరావుపేట మండలం కాకాని వద్ద గల జేఎన్టీయూలో జూన్ 4వ తేదీన జరగనున్న ఓట్ల లెక్కింపు కార్యక్రమం ఏర్పాట్లను పరిశీలించారు. ఓట్ల లెక్కింపు జరిగేంత వరకు ఏర్పాటు చేసిన భద్రతా బలగాల వారికి ఎటువంటి అసౌకర్యం కలగకుండా నిత్యం స్ట్రాంగ్ రూమ్ వద్ద ఉండేందుకు పోలీస్ బలగాలు వారికి అన్ని సౌకర్యాలను ఏర్పాటు చేయాలని జిల్లా కలెక్టర్ అధికారులకు ఆదేశించారు. ఈ కార్యక్రమంలో మాచర్ల రిటర్నింగ్ అధికారి మరియు joint collector M Shyamprasad, returning అధికారి రమణకాంతరెడ్డి, సరోజ తదితరులు పాల్గొన్నారు.
Sufficient space is there, but you are not utilizing the space appropriately. అంత పెద్ద table, see, there two people sitting. ఒకరు ఇక్కడ కూర్చుంటారు, ఒకరు ఇక్కడ కూర్చుంటారు. ఆపోజిట్ సైడ్ ఒక మైక్రో అబ్జర్వర్ కూర్చుంటారు. ఈ హాఫ్ టేబుల్ is wasted. మీరు స్పేస్ లేదు, స్పేస్ లేదు అని అందరూ మనం గోలా చేస్తున్నాం. ఉన్న స్పేస్ కి మీరు సరిగా వాడట్లేదు.
నర్సరావుపేటలో పోలీసులు మాక్ డ్రిల్ నిర్వహించారు. ఇటీవల ఎన్నికల్లో జరిగిన అల్లర్లపై పోలీసులు మాక్ డ్రిల్ నిర్వహించారు. పల్నాడు జిల్లా అడిషనల్ ఎస్పీ రామచంద్రరాజు ఆధ్వర్యంలో మాక్ డ్రిల్ నిర్వహించారు. ఈ సందర్భంగా అడిషనల్ ఎస్పీ రామచంద్రరాజు మాట్లాడారు. ఎలక్షన్ ముందు తర్వాత జిల్లాలో జరిగిన అల్లర్లపై ఒక అవగాహన కోసమే ఈ మాక్ డ్రిల్ నిర్వహించడం జరిగిందని తెలిపారు. జిల్లాలో ప్రశాంత వాతావరణం నెలకొల్పటం లక్ష్యంగా అన్ని పట్టణాల్లో మా సిబ్బంది ఈ మాక్ డ్రిల్ చేస్తారు. అనవసరంగా గొడవల్లో దిగి మంచి భవిష్యత్తుని నాశనం చేసుకోవద్దని హెచ్చరించారు.
ఏ రికార్డ్ అవుతున్నాయి, వెనకరండి.
Police down.
వెనకరా.
అన్నా మీరు ఎన్నుకున్నాను అన్న, కొంచెం మీరు ఎన్నుకున్నాను అన్న. అన్నా సైడ్కి రారా.
గత 13వ తారీఖుని ఎలక్షన్ రోజు, ఎలక్షన్ తర్వాత జరిగిన జిల్లాలో జరిగిన అల్లర్ల గురించి అందరికీ తెలిసిన విషయమే. ఫర్దర్గా మళ్ళీ ఇటువంటి సంఘటనలు కౌంటింగ్ రోజు కానీ తర్వాత కానీ ఈ ఫర్దర్గా వచ్చేట ఒక 2-3 వారాల్లో మళ్ళీ ఇటువంటి అల్లర్లు కానీ గొడవలు కానీ జరగకుండా ఉండాలని, ఒకవేళ అటువంటి సంఘటనలు జరిగితే పోలీసు వారి యాక్షన్ ఎలాగుంటుంది అని తెలియచేయటానికి ఈరోజు మన పల్నాడు ఎస్పీ మల్లికా గారి ఐపీఎస్ మేడం గారి ఆదేశాల ప్రకారంగా ఇక్కడ పోలీసు వారు మాక్ డ్రిల్ నిర్వహించడం జరిగింది. ఇటువంటి మాక్ డ్రిల్స్ ప్రతి పట్టణంలో కూడా నిర్వహించడం జరుగుతుంది. ప్రతి పట్టణంలో కూడా ఈ సంఘటన జరిగినప్పుడు పోలీసు వారు ఎలాగ యాక్షన్ తీసుకుంటారన్న ఆ టీమ్స్ ఏవైతే ఉన్నాయో అటువంటి ర్యాపిడ్ యాక్షన్ టీమ్స్ ప్రతి పట్టణంలో కూడా ఉన్నాయి. ఏ పట్టణంలోని ఎటువంటి సంఘటన జరిగినా ఇమీడియట్గా రష్ అయ్యి వారి అల్లరి మూకల్ని కఠినంగా అణచివేసే కార్యక్రమంలో భాగంగా ఈ డ్రిల్ నిర్వహించాము. ఇది కంటిన్యూ అవుతుంది ప్రతి పట్టణంలో కూడా. మన జిల్లా పల్నాడు జిల్లాలో ప్రతి పట్టణంలో కూడా ఇటువంటి డ్రిల్స్ చేయడం జరుగుతుంది. ప్రతి పట్టణంలో కూడా ఇటువంటి టీమ్స్ వచ్చి ఉన్నాయి ఆల్రెడీ. కాబట్టి అందరూ గమనించి ఫర్దర్గా ఎటువంటి అల్లర్లకి.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.